Welcome to star9 News.
ఉప్పల్ పిఎస్ పరిధి చిలకానగర్లో అమానుష్య ఘటన జరిగింది. పగడాల సునీల్ అనే అంబులెన్స్ సర్వీస్ చేసే వ్యక్తిని చితకబాదారు రహీం, ఇమ్రాన్, రషీద్, ఇబ్రహీంతో పాటుగా మరికొంతమంది. చిలకానగర్ ఆదర్శ్ నగర్లో నివాసం ఉంటూ మానవత్వంతో డెడ్ బాడీలను అంబులెన్స్ ద్వారా సేవలు అందిస్తూ పేదలకు తక్కువ ప్రైస్తో అనాథలకు సునీల్ ఉచితంగా సర్వీస్ అందిస్తున్నారు. కొట్టిన వారిలో రహీం చిలకానగర్ ప్రాంతంలో ఉంటూ అంబులెన్స్ సర్వీస్ అందిస్తున్నారు. సునీల్ చేసే సేవకు తమకు గిరాకీ రావడం లేదని కక్ష పెట్టుకున్నారు. రహీం ప్లాన్ ప్రకారం ఆదర్శ నగర్లోని ఓ శ్మశాన వాటికకి సునీల్ను గుర్తు తెలియని వ్యక్తుల అంబులెన్స్ కావాలని శ్మశాన వాటిక వద్దకు రప్పించారు. సునీల్ ఆదర్శ నగర్ శ్మశాన వాటిక వద్దకు రావడంతో రహీం, ఇమ్రాన్, రహీద్, ఇబ్రహీంతో పాటుగా 10 మంది మూకుముడిగా సునీల్పై దాడి చేశారు. దాడి చేసిన అనంతరం సునీల్ అంబులెన్స్లోని తీసుకువెళ్లే ప్రయత్నం చేయడంతో అంబులెన్స్ నుండి సునీల్ దూకి ప్రాణాలు కాపుకోవడం జరిగింది. ఈ విషయం 28న జరగగా ఒకరోజు ఒక హెడ్ కానిస్టేబుల్ నెగ్లెక్ట్ చేశారని తెలుస్తుంది. సునీల్ను కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్థానికుల అండతో మళ్లీ పిఎస్కి రావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు సునీల్కి మద్దతుగా ఉప్పల్ పిఎస్కి వచ్చి నిరసన తెలిపారు. ఇన్స్పెక్టర్ చొరవతో మాట్లాడి నిందితులను అరెస్ట్ చేసి చట్ట ప్రకారం చర్యలు చేపడతామని చెప్పడంతో పిఎస్ నుండి బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ నాయకులు వెళ్లిపోయారు. చిల్కానగర్లోని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సునీల్ను విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్, బీజేపీ నాయకులు గోనా శ్రీకాంత్ పరామర్శించారు.
ఎవరు పోలీసు వాళ్ళకి ఏమైనా యాక్షన్ తీసుకోకపోతే పోలీసు వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు.
మమ్మల్ని ఇట్లా మెడల మీద చెయ్యి వేసి ఇక మీ ఐదారు తెల్లారేసి మొక్కలు తీసుకుంటారు, మీరు బండ్లు నడుపుతారు, బండ్లు
ఇదన్నా చూడన్నా, ఇది అయితలేదన్న, ఈ నొప్పి.
ఇక్కడ
పగిలిపోయింది మొత్తం.
ఇక్కడ వలిగిపోయింది.
ట్రై చేసి చూపిరన్నా.
ఇదంతా రక్తం వచ్చింది. అలా రక్తం రాకుండా గుద్దురా.
ఇప్పుడు ఇమీడియట్లీగా నువ్వైతే స్కానింగ్ తీయించుకో.
స్కానింగ్ తీసుకో, హాస్పిటల్లో ఉంటావు.
పక్కటే ఉంటాడు, నొప్పులు ఉన్నాయి.
ఈ పక్కనే ఇగో.
అన్న పాప
ఇక్కడ పగిలింది చూడండి, ఎట్లా పోయింది
ఇది అంటున్నంట, రక్తం రాకుండా గుద్దుండ్రి అంటున్నారంట.
ఇది అయితలేదన్నా.
రక్తం రాకుండా గుద్దండి అంటున్నారు.
ఇప్పుడు ఇక్కడే మంచి స్టేట్మెంట్ తీసుకొని సెక్షన్ ఆల్టర్ చేస్తామని 307 పెట్టామన్నారు.
రామలింగారెడ్డి చేంజ్ చేస్తామని చెప్పారు.
ఒకసారి అది మీరు కేసు ఫాలోఅప్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చి బెదిరించిపోయిన వాళ్ళు ఎవరో కూడా సీసీ ఫుటేజ్ తీసి అది ఇంకో కంప్లైంట్ చేయండి. తర్వాత అలా బాగా ఫోన్ చేసి బెదిరించారు కదా వాళ్ళు, అదొక కంప్లైంట్ ఇప్పియండి.
సేమ్ వాళ్ళు కొట్టిన వాళ్ళు ఫోన్ చేసి నాతో అన్నతో అయిపోయినారు బాబు.
నీ ఆయనతో ఒక కంప్లైంట్, మళ్ళీ ఇక్కడికి వచ్చిపోయిన హాస్పిటల్కి వచ్చిపోయింది ఒక కంప్లైంట్.
ఆడు ప్లాస్టర్ అనేటోడు అన్న, చేంబర్లో ఉన్నాడు.
కొట్టిన మూడు కంప్లైంట్లు.